నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. BNBTV, నేను మీ మిత్రుడు జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇది నా హక్కు, ఇది నేను మీకు చెప్పే హక్కు ఉంది. ఈవేళ మానవ హక్కుల దినోత్సవం. నేను ఒక మానవుడిగా మిమ్మల్ని అందరినీ నేను కోరొచ్చు. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. మిత్రులారా, ఈ రోజున ముఖ్య అంశాలు ఏంటంటే డిసెంబరు 10. అయితే ఏంటయ్యా డిసెంబర్ 10 అంటే, డిసెంబర్ 10కి ఒక ప్రత్యేకత ఉంది. 1948లో ప్రపంచ దేశాలన్నీ కలిపి ఒక కాగితం మీద కొన్ని చట్టాలను చేసుకున్నారు. అవేంటంటే, ప్రతి మనిషికి తిండి ఉండాలి, ప్రతి మనిషికి నిద్ర ఉండాలి, ప్రతి మనిషికి వైద్యం అందాలి, ప్రతి మనిషికి తాగునీరు అందాలి, ప్రతి మనిషికి ఉండటానికి ఇల్లు ఉండాలి అని కొన్ని కొన్ని నిర్ధారణలు చేశారు. కానీ ఇవి ఇలా లేవు. మానవ హక్కులు కాకుండా మనుషుల హక్కులు అనుకోవాలి. మనుషులు కనబడట్లా, మానవులు అని చెప్తున్నారు. మానులు అంటే మీకు తెలుసో లేదో, చెట్లు అంటారు. మానులు అంటే పెద్ద పెద్దగా ఎదిగిపోయిన చెట్లుని మానులు మానులు అంటారు. అలాగా మానవత్వం మట్టిలో కలిసిపోతుంది. కానీ మనం మాత్రం మానవ దినోత్సవం అంటే దీన్ని గర్వంగా చెప్పుకోవాలి. చాలామంది ఏంటంటే గర్వంగా చెప్పుకుంటున్నారు, human rights, human rights day, human rights chairman అని ప్రతి కారు మీద human rights chairman, Andhra Pradesh human rights chairman, Krishna జిల్లా human rights chairman, international human rights chairman, అలా రకరకాలుగా హ్యూమన్ రైట్స్ అంటారు. వీడికి ఈ వ్యక్తి ఏ వ్యక్తి అయితే రాసుకున్నాడో మానవ హక్కులు, వీళ్ళు మానవ హక్కుల్ని పాటించరు, తోటి మానవుడిని మానవుడిగా చూడరు. కానీ వీళ్ళు మానవ హక్కుల సంఘం చైర్మన్లు, సెక్రటరీలు, మెంబర్లు ఇలా చెప్పుకుంటూ తిరుగుతున్నారు. మరి సామాన్యుడికి చదువు లేదు, చదివిద్దాం. సామాన్యుడికి సౌకర్యం లేదు, సౌకర్యం కలిగిద్దాం. ఇలాంటివి ఏమీ ఆలోచించరు. వీళ్ళకి కావాల్సింది మానవ హక్కుల సంఘం. వాళ్ళ బండి మీద రాసుకున్నారా లేదా? ఏదేమన్నా కానీ ఈవేళ డిసెంబర్ 10వ తారీఖు మానవ హక్కుల సంఘం. అసలు మానవ హక్కులు పబ్లిక్కి కాన్స్టిట్యూషన్, రాజ్యాంగం ఇచ్చిన హక్కులు, right to worship, right to speak, right to live, right to do job, ఇలాంటివి కొన్ని కొన్ని రాజకీయాల గురించి కానీ దేని గురించి అయినా మాట్లాడే హక్కు ఉన్నది మానవ హక్కులు. అవి అసలు నిజమైన హక్కులు. కానీ మానవ హక్కుల్ని మంటగలిపుతున్నారు. కాబట్టి ఈ రోజున మీరందరూ గుర్తించుకొని మానవ హక్కుల దినోత్సవం, హ్యూమన్ రైట్స్ అంటే ఏంటి అనేది మీరు ఈవేళ గుర్తు చేసుకొని ఇక నుండి అయినా హ్యూమన్ రైట్స్ దినోత్సవం ఎప్పుడు వచ్చింది అనేది తెలుసుకొని ఇక నుండి అయినా మెలుగండి. టమాటా, టమాటా, తాత మాట, టమాటా. టమాటా లేకుండా ఆడవాళ్ళు పెద్ద పెద్ద స్టార్ హోటల్స్లో కూర వండరు. ఆఖరికి టమాటా బాతు, టమాటా పప్పు, టమాటా దోసకాయ, టమాటా బెండకాయ, టమాటా అది, టమాటా బిర్యానీలో కూడా టమాటా ఉంటుంది, టమాటా కోడిగుడ్డు, టమాటా. అసలు టమాటా మాట ఎత్తకంట, తాత మాట ఎత్తకంట, టమాటా మాట ఎత్తకంట లేదు. మరి అంతా బాగానే ఉంది. నిన్నటి వరకు టమాటా కిలో 100 రూపాయల దాకా వెళ్ళింది. 60, 70, 80 తగ్గల. కానీ కొంతమంది రైతులు టమాటా దిగుబడి బాగా వస్తుంది, టమాటా రేటు బాగుంది అని కొంతమంది రైతులు ఆంధ్రాలో, తెలంగాణలో కాదండి, యావత్తు 29 రాష్ట్రాల్లో అండి టమాటా పండించారు. వీళ్ళ అదృష్టం అంటాడు ఎవడన్నా బాగా పండితే, అదృష్టం కాదు, వీళ్ళ దురదృష్టం కొలిది పంట బాగా పండింది. ఒక్కసారిగా 100కు పక్కనున్న 2 సున్నాలు టపటపా రాలిపోయినాయండి. ఒక్కటి మిగిలింది. అంటే 99 రూపాయలు దిగిపోయింది మార్కెట్, రూపాయి మిగిలింది. రూపాయికి ఈవేళ ఏమొస్తుందండి? కనీసం ఒక టీ, ప్లాస్టిక్ టీ గ్లాసు, ఖాళీ గ్లాసు, అదే డిస్పోజల్ గ్లాసు, అది కూడా ఇవ్వట్లేదండి. ఒక బిస్కెట్ ఇవ్వట్లా, ఒక చాక్లెట్ ఇవ్వట్లా.
ఒక ఇస్తరాకు భోంచేద్దామంటే 5 రూపాయలండి ఇస్తరాకు, అది కూడా ఇవ్వట్ల. కానీ టమాటాని ఈ దళార్లు డైరెక్ట్గా రూపాయికి పడేశారండి. ఆయన తెచ్చిన ట్రాన్స్పోర్టేషన్ కూడా గిట్టుబాటు కాదండి. ఇక రైతులకి ఏం చేయాలో అర్థం కాక రోడ్డు పక్కన టమాటాలు పోసేసి వెళ్ళిపోయారండి. మరి ఎక్కడి నుండి వచ్చిందండి? ప్రభుత్వాలు ఈ రైతులను ఆదుకోవాలి, రైతులకి గిట్టుబాటు ధరలు ఇవ్వాలి, గిట్టుబాటు ధరలు ఇవ్వాలి అంటున్నారు. మరి టమాటాకి కనీసం 10 రూపాయలు, ఒక 20 రూపాయలు, మొన్నటిదాకా 100 రూపాయలు అమ్మి ఒకేసారి 99 రూపాయలు ఒక వ్యక్తి పై అంతస్తులో, 5 అంతస్తులో, 6 అంతస్తులో, 7 అంతస్తులో ఉన్న వ్యక్తిని ఒక్కసారి ఇలా తోస్తే వచ్చి నేల మీద పడిపోయినట్టుగా, ఒక విమానం కూలి నేల మీద పడిపోయినట్టుగా, ఒక హెలికాప్టర్ కూలి నేల మీద పడిపోయినట్టుగా టమాటా రేటు ఒక్కసారి కూలి పడిపోయిందండి. మరి ఏం చేయాలి? వెంటనే ప్రభుత్వం ఎక్కడెక్కడైతే ప్రభుత్వాలు ఉన్నాయో రైతుని ఆదుకోవాలి. రైతుని, బలహీన పడిపోయిన రైతుని ఎన్నో ఆశలతో, కడవడ ఆశలతో నిండుగా పండిని పంట బాగా వచ్చింది, కాయ చక్కగా వచ్చింది, మంచి పెద్ద సైజు, రంగు బాగుంది, అంతా బాగుంది, రుచి కూడా బాగుంది, వాళ్ళ ఇంట్లో కోసుకున్నానికి కూడా కొయ్యకంట రైతు అమ్మినాక మనం కొన్ని వందల రూపాయలు పెట్టి ఇంటికి సరుకులు తీసుకెళ్తాం. తీసుకెళ్ళి వండినాక దేవుడికి పెట్టినా తింటాం. రైతు కూడా అదే తరహాలో ప్రజలే దేవుళ్ళు అనుకొని ప్రజలకు అమ్మినాక, మార్కెట్కి వెళ్ళినాక అమ్మినాక డబ్బులు వచ్చినాక ముందు అప్పుడు మనం తిందామని చెప్పి రైతు పాపం నోట్లో కూడా పెట్టుకోకుండా తెచ్చాడు మార్కెట్కి. నోట్లో రైతుకి మట్టి పడింది. అంత దారుణంగా అంటే అంత దారుణంగా రైతు పతనం అయిపోయాడు. కాబట్టి తక్షణమే రైతాంగాన్ని కాపాడాలి. రైతును కాపాడితే రాజ్యాన్ని కాపాడినట్టే, దేశాన్ని కాపాడినట్టే. మన రాజ్యసభ, లోక్సభ స్పీకర్ని వైస్ ప్రెసిడెంట్ మన వెంకయ్య నాయుడు గారు చేశారు ఆ పోస్ట్. మీకు ఎలా అంటే మీకు తెలుసుద్ది అని చెప్తున్నా. వెంకయ్య నాయుడు గారిని కాదు, మన రాజ్యసభ స్పీకర్ని ఆర్టికల్ 67 ప్రకారంగా ఆయన్ని దిగిపోవాలి అని చెప్పి కోరుతున్నారు. ఇండియన్ పార్టీ నేతలు అంటే కాంగ్రెసు సంబంధించిన వ్యక్తులందరూ కూడా ఈయన కేవలం బీజేపీకే సపోర్ట్ చేస్తున్నాడు, బీజేపీ ఏ బిల్లు పెడితే ఆ బిల్లు పాస్ అయిపోతుంది, మేము వద్దంటే ఆపట్లేదు బిల్లులు, కాబట్టి నితీష్ వీళ్ళందరూ చెప్తే నడుస్తుంది, కాబట్టి ఇలా కాదు, కాంగ్రెసు, ఆమ్ ఆద్మీ పార్టీ మిగతా పార్టీలు కూడా ఇమ్మీడియట్లీగా వైస్ ప్రెసిడెంట్ దింపేయాలి, రాజ్యసభ సీటుని కానీ లోక్సభను కానీ, లోక్సభకి స్పీకర్ ఉంటాడు, రాజ్యసభకి మాత్రం స్పీకర్ ఉండడు. డిప్యూటీ వైస్ ప్రెసిడెంటే అక్కడ స్పీకర్. కాబట్టి మరి ఏం జరుగుద్దో ఎలా జరుగుద్దో మరి ఎదురు చూడాలి. భారతదేశపు రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ని మారుస్తారంట, కొత్త గవర్నర్ రాబోతున్నాడంట. మరి ఈ కొత్త గవర్నర్ అయినా ఇక నుండి అయినా ఈ డిజిటలైజేషన్ పేరుతో కొంతమంది మోసం చేస్తూ అకౌంట్లో ఉన్న డబ్బులు సున్నబొట్లు పెట్టినట్టుగా గుండు చేయించి సున్నబొట్లు పెట్టించి గాడిద మీద తిప్పినట్టుగా డబ్బులు మొత్తం కొల్లగొట్టేస్తున్నారు. సైబర్ నేరగాళ్ళు బాగా అంటే బాగా దోచేస్తున్నారు. ఎక్కడో ఈ ఆధార్ కార్డులు, ఈ వగైరాలు, ఈ రేషన్ కార్డులకి ఫింగర్ ప్రింట్లు వేయడం వల్ల ఈ ఆధార్ కార్డులు తెలిసిపోయి ఈ ఆధార్ కార్డులు ఫింగర్ ప్రింట్స్ వేయడం వల్ల ఆ ఫింగర్ ప్రింట్ టాలీ అవ్వగానే ఆ బ్యాంకులో డబ్బులు డోల్లా అయిపోతుంది. కాబట్టి ఆధార్ కార్డులు ఇవన్నీ మరి ఈ గవర్నర్, కొత్త గవర్నర్ అన్నా ఏమన్నా కొత్త రూల్ తెస్తాడని చూడాలి. నిన్న చెప్పుకుందాం, మీకు ఒక బ్యాంకులో అకౌంట్ ఉంటే ఇంకో బ్యాంకులో అకౌంట్ ఉండకూడదని లేదు. కానీ మీరు మీకేం పెనాల్టీలు పడిపోతాయని వైరల్ అవుతుంది న్యూస్. ఆ వైరల్ న్యూస్ అంతా అబద్ధం, ఫేక్. మీరేం కంగారు పడద్దు. మీరు కాకపోతే బ్యాంకులో అకౌంట్లు రన్ చేసుకోండి, రన్ చేస్తూ ఉండండి. ఊరికే ఐడియల్గా పెట్టకంటే అకౌంట్ అని చెప్పి చెప్తుంది ఆర్బీఐ కానీ బ్యాంకులు కానీ. ఇప్పుడు సుమారుగా మనిషికి 3 అకౌంట్లు ఉండొచ్చు. కాబట్టి 3 అకౌంట్లు మెయింటైన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి మీ వేలుతో. Thank you for watching our channel, your channel. Thank you.